ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. త్రీ ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage I A S Academy, A C residential campus, phone number triple seven triple zero three seven double two.
Khammam నుంచి హైదరాబాద్ కు అక్రమ రవాణా చేస్తున్న రేషన్ బియ్యాన్ని సూర్యాపేట వద్ద పట్టుకున్నారు పోలీసులు. పట్టుబడ్డ నిందితుల నుంచి ముప్పై టన్నుల రేషన్ బియ్యం, నాలుగు వాహనాలు సీజ్ చేసి నిందితులను రిమాండ్కు తరలించారు.
లో ఉన్న అతను, ఇంకా మిగతా వాళ్ళు ఇద్దరు ఏపీ వాళ్ళు, ఇద్దరు ఖమ్మం వాళ్ళు. అరెస్ట్ చేశాం. ఐ ఐదుగురులో నలుగురు అరెస్ట్ అయ్యారు, ఇంకొకరు అబ్స్కాండింగ్ ఉన్నారు.
గతంలో వీళ్ళ మీద ఏమైనా ఉన్నాయా సార్ కేసు?
లేదు, గతంలో లేవు.
పెట్టే అవకాశం ఉంది సార్. ఇది మామూలు
ఉంది అంటే రిపీట్ చేస్తే, రిపీటెడ్ అఫెన్స్ ఉంటే పీడీ యాక్ట్ కూడా పెడతాం.
లెవెల్ మీద గతంలో.
గతంలో లేదు కేసు, మనకు మన దృష్టికి రాలేదు. హవెవర్ వేరే దగ్గర ఉందా చూస్తాం.
కాస్ట్ ఎంత సార్ ఇది మొత్తం?
మొత్తం ట్వెల్వ్ ల్యాక్స్ కాస్ట్.
దీంట్లో ముఖ్యమైన వాళ్ళు ఎవరు సార్ దీంట్లో?
దీంట్లో ఏ వన్ షేక్ మీరా అలీ, అతను కోదాడ
కోదాడ కోదాడలో ఉన్నారు. సో వీళ్ళు ఖమ్మం తీసుకెళ్ళి అక్కడ నిల్వ చేసి అక్కడి నుంచి.
కలెక్ట్ చేసుకొని వెళ్ళి డంప్.